తాళ్ళరేవు మండలం జీ వేమవరం గ్రామానికి చెందిన రాయిమెరక గ్రామదేవత శ్రీ సత్తెమ్మ తల్లివారి ఆలయ పునః నిర్మాణ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం గురువారం గ్రామ పెద్దలు దాతల సహకారంతో ఘనంగా ఆలయ పురోహితులు నిర్వహించారు. గత మూడు రోజులుగా ఆలయ ప్రాంగణంలో శాంతి హోమాలు నిర్వహించారు. చివరి రోజు గోపూజ, అంకురార్పణ, పూర్ణాహుతి నిర్వహించి ఆలయానికి వచ్చి పుట్టింటి ఆడపడుచులు అమ్మవారికి సారెను సమర్పించారు. అనంతరం అన్నప్రసాద వితరణను నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది భక్తులు తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందాలని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. అమ్మవారి యొక్క గుణము ఏమిటి అంటే, అమ్మవారి నుంచే ఈ సృష్టి ఉత్పత్తి జరిగినది. అందుచేత అమ్మవారిని యాదేవి సర్వభూతేషు మాతృరూపిణే సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. అంటే అర్థం ఏమిటి అంటే, మాతృతత్వాన్ని ప్రకృతికి అందించినటువంటి ఆ భగవంతుడైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనే సృష్టి స్థితి లయములు కలిగినటువంటి విధానమున ఈ విశ్వమంతా సృష్టించినప్పుడు ఆ సృష్టిలో ఏ ఏ సమయములో ఏ ఏ రూపములు కావాలో ఆయా రూపములుగా అవతరించినటువంటి మహోన్నతమైన గుణము కలిగినది అమ్మవారు. అందుచేతే అమ్మవారిని గ్రామదేవతగా కొలుస్తాం, పుట్టను కొలుస్తాం, చెట్టును కొలుస్తాం, విగ్రహాలను కొలుస్తాం, దివ్యమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాం. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము చేత అందరి జీవులకి లభిస్తాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ అనగా ఆకలి తీర్చునది అని అర్థం. అమ్మ అనగా ఆకలి తీర్చున్నది. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి కూడా ఆకలి తీర్చే గుణము కలిగినది అమ్మ. అటువంటి అమ్మ స్వరూపమైనటువంటి ఈ రాయమెరక గ్రామంలో పూర్వకాలము వలస వచ్చి జీవిస్తూ అమ్మ.
అమ్మవారిని ఆశ్రయించినటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారికి స్థిరమైనటువంటి ఆలయాన్ని నిర్మించాలని దానికి గ్రామస్తులందరూ కూడా ఇంటింటికి ఒక పుష్పము, ఈశ్వరుడికి ఒక మాల అన్నట్లుగా అందరూ కూడా సహకరించి అమ్మ యొక్క ఆశీర్వచనములు పొందడానికి వారి భక్తి, వారి శ్రద్ధ, వారి నియమము చేతే ఇక్కడ ఈ యొక్క అపూ అపురూపమైనటువంటి దివ్య ప్రతిష్ట జరిగినది. స్వస్తి.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. ఓం నమో సత్తమ్మ తల్లి దేవ్యై నమః. మనకి తాళ్ళరేవు మండలం జి వేమవరానికి సమీపంలో ఉన్నటువంటి రాయం రాయుడు మెరక గ్రామంలో రాయమెరక గ్రామంలో
రాయమెరక అది ఇచ్చే మైక్ ఆన్ చేసి.
ఇంటి ఇలవేలుపైనటువంటి సత్తమ్మ తల్లి సత్తమ్మ తల్లి దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజున త్రిరాత్రి దీక్షగా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఆగస్టు నెలలో జీర్ణోద్ధారణ చేసి ఒక మూడు మాసాల్లో ఈ యొక్క అమ్మవారి యొక్క గృహాన్ని, ఆ ఆలయ నిర్మాణాన్ని తొందరగా ఆ గ్రామస్తులు, ఆ ఇంటి ఇలవేలుపు కుటుంబ సభ్యులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆలయ నిర్మాణం చేసి ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి పెండియాల వెంకటేశ్వర్లు గారి శర్మ గారి వారు అన్నదమ్ముల యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేతంగా గణపతి పూజతో మొదలుకొని యాగశాల ప్రవేశము, అలాగే మండపారాధన, దీక్షాధారణ, యజ్ఞ సంబంధించినటువంటి మహా హోమాలు ఈ రోజున ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకి అమ్మవారికి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నారు. అమ్మవారి యొక్క అవ్యాజమైనటువంటి కరుణ సమస్త జనులందరికీ కూడా కలిగి ఆ అమ్మవారు దుష్ట శిక్షణ దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేయడం కోసమై ఈ యొక్క గ్రామంలో వెలిసింది ఆ అమ్మవారు. కాబట్టి అమ్మవారి యొక్క దర్శనము చేతనే సమస్తమైనటువంటి ఈప్సితార్థాలన్నీ కూడా తీరతాయని భక్తుల యొక్క విశ్వాసము.
ఇప్పుడు మహాపూర్ణాహుతి కార్యక్రమం అయ్యింది. తర్వాత అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉంది. వేలాది భక్తులందరూ కూడా ఈ రాయమరక వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుతున్నాం. స్వస్తి.
నిర్మించుకున్న భక్తుల సహకారంతో నిర్మించుకునే చాలా సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకున్నాము. భక్తులు అందరూ కూడా అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అందరినీ అమ్మవారి ఇలాగ ఆశ దీవించి ఆశీస్సులు ఇస్తుందని కోరుకుంటున్నాం.
శ్రీ సత్తమ్మ తల్లి ఆలయం పునర్నిర్మాణం జరుపుకోవడంలో ఈ కార్యక్రమం గత నాలుగు రోజుల నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా జరగడానికి మా కమిటీ మెంబర్స్ కూడా చాలా సహకరించారు. మాకు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆశీస్సులు అందరికీ ఈ గ్రామం కాకుండా మొత్తం అన్ని గ్రామాలకి కూడా దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.